కేంద్ర ఎన్నికల సంఘం జనసేన పార్టీకి గాజు గ్లాస్ గుర్తులు కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం పట్ల జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గడిచిన ఎన్నికలలో పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ వంద శాతం స్ట్రైక్ రేటుతో విజయాన్ని సాధించిన జనసేన పార్టీకి గాజు గ్లాస్ గుర్తును కేటాయించినట్లు కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటన విడుదల చేసింది. దీనిపై జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈసీ నిర్ణయం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఇల్లేమో దూరం, అసలే చీకటి, గాఢాంధకారం.
నన్ను అడిగారు చాలా మంది, ఎంతకాలం నడుపుతావు ఈ పార్టీని అంటే, మీలో నుంచి ఒక నలుగురు వచ్చి నన్ను మోసుకెళ్లే వరకు నడుపుతాను.
జనసేన పార్టీ లేకుండా తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఉండవు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనేసి చెప్తున్నాను.
ఒక ఇరవై ఒక్క సీట్లు, రెండు ఎంపీలు కనుక మనం కొట్టి చూపించామంటే భారతదేశం ఆంధ్ర వైపు చూసేలా చేస్తాం.
జనసేన మీ సేన, సామాన్యుల సేన, మన భారతదేశపు సేన.